దేశభక్తి, జాతీయవాదం కలగలిసిన హరిహర వీరమల్లు చిత్రం అఖండ విజయం సాధిస్తుంది అని అన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి Kandula Durgesh. సోమవారం సాయంత్రం హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో జరిగిన హరిహర వీరమల్లు చిత్ర ప్రీ రిలీజ్ వేడుకలో మంత్రి పాల్గొన్నారు. డిప్యూటీ సీఎం Pawan Kalyan చొరవతో మంత్రిని అయ్యానని తెలిపారు. దేశభక్తి, జాతీయవాదం కలగలిసిన హరిహర వీరమల్లు చిత్రం అఖండ విజయం సాధించాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి Kandula Durgesh ఆకాంక్షించారు. సోమవారం హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో అంగరంగ వైభవంగా జరుగుతున్న హరిహర వీరమల్లు చిత్ర ప్రీ రిలీజ్ వేడుకలకు హాజరైన మంత్రి Kandula Durgesh అద్భుతమైన ఉర్రూతలూగించే ప్రసంగంతో అభిమానులను ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా హరిహర వీరమల్లు ప్రధాన పాత్రలో నటిస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం, సినీ నటుడు కొణిదెల పవన్ కళ్యాణ్కు, చిత్ర ప్రీ రిలీజ్ ఫంక్షన్కు హాజరైన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణం రాజుకు, కర్ణాటక అటవీ శాఖ మంత్రికి, చిత్ర నిర్మాత ఏం రత్నంకు, చిత్ర యూనిట్కు మంత్రి దుర్గేష్ ధన్యవాదాలు తెలిపారు. హరిహర వీరమల్లు టైటిల్ చూసిన, చిత్ర కథాంశాన్ని విన్నా దేశంలోని యువత దేశభక్తి ప్రబోధితంగా జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న సందేశాన్ని తెలుపుతుందన్నారు. జాతీయ వాదంతో ఈ దేశం కోసం తాము నిలబడతామన్న భావంతో హరిహర వీరమల్లు చిత్రం ఈ నెల ఇరవై నాలుగున ప్రేక్షకుల ముందుకు వస్తుందన్నారు. సినిమాలో నటించిన నటీనటులు, సాంకేతిక వర్గం, కీరవాణి స్వరపరిచిన అద్భుత సంగీతం ప్రేక్షకులను రంజింపచేస్తుందని నమ్ముతున్నాను అన్నారు. యావత్ జాతి ఉద్వేగంగా, ఉత్సాహంగా ముందుకు నడవాలంటే Pawan Kalyan వెనుక నడవాల్సిన అవసరం ఉందని ఘంటపథంగా తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి Kandula Durgesh మాట్లాడుతూ అశేష అభిమాన జన సందోహంతో, అద్భుతమైన మాస్ ఫాలోయింగ్తో అగ్రశ్రేణి కథానాయకుడిగా ఒక పక్కన, మరో పక్కన పేదవాడి కంట కన్నీరు తుడవడమే లక్ష్యంగా రాజకీయ రంగంలోకి వచ్చి రాజకీయ రంగంలో సైతం పేదవాడికి అధికారం తీసుకురావడానికి నిరంతరం నిర్విరామ కృషి చేస్తున్న నాయకులు Pawan Kalyan అని అన్నారు. అందరి అభిమాన నాయకుడిగా, ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల్లో పేద ప్రజల అభివృద్ధి విషయంలో నిరంతర నిర్విరామ కార్యక్రమాలు కొనసాగిస్తున్నారన్నారు. సినిమా రంగానికి, రాజకీయ రంగానికి సంబంధించి ఏ మాటలు చెబుతారో ఆ మాటలు తూచా తప్పకుండా పాటించి ఆచరణలో పెట్టే ఏకైక నాయకుడు Pawan Kalyan అని మంత్రి దుర్గేష్ అభివర్ణించారు. సినిమా రంగంలో ఏ రకమైన పాత్రలు పోషిస్తారో ఆ పాత్రల తాలూకు ఆదర్శాన్ని ప్రజా నాయకుడిగా కార్య క్షేత్రంలో అమలు చేస్తున్నారన్నారు. నేడు ప్రతి ఒక్కరికి Pawan Kalyan వంటి నాయకులు మార్గదర్శకుడిగా నిలబడ్డారన్నారు. జనసేనాని Pawan Kalyan చొరవతో జనసేన పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచి తాను మంత్రిని అయ్యానని తెలిపారు. ఒక పక్కన రాజకీయాల్లో ఉన్న Pawan Kalyan మరో పక్కన ఆయనకు సంబంధించిన సినిమాటోగ్రఫీకి తాను మంత్రిగా ఉండడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఈ సందర్భంగా తమ అభిమాన నాయకుడు హీరో Pawan Kalyan ఏం చెప్తే అది వేదంగా పాటించే అభిమానులు దొరకడం ఆయన అదృష్టం అన్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు, నిర్మాత ఏఎం రత్నంకు, చిత్ర యూనిట్కు, Pawan Kalyan అభిమానులకు మంత్రి దుర్గేష్ అభినందనలు తెలిపారు. Harihara Veeramallu చిత్రం అఖండ విజయం సాధించి రికార్డులు కొల్లగొట్టాలని మంత్రి దుర్గేష్ ఆకాంక్షించారు. ఇవి కూడా చదవండి. యాక్ట్రెస్ అందమున్నా అదృష్టం కలిసిరాని చిన్నది. గ్లామర్ పాత్రలతోనే ఫేమస్. సినిమా ఇదేం సినిమా రా బాబు, విడుదలై ఏడాది దాటినా తగ్గని craze. Box office sensation. Telugu cinema టాలీవుడ్లో క్రేజీ హీరోయిన్. ఇప్పుడు సినిమాలు మానేసి సుప్రీం కోర్టు లాయర్గా. ఎవరంటే సినిమా యూట్యూబ్తో కెరీర్ను స్టార్ట్ చేసింది. కట్ చేస్తే ప్రభాస్ సరసన ఛాన్స్.